Hi friends, welcome to my channel. దాసుని మరోసారి చంపబోతూ పారిజాతానికి అడ్డంగా దొరికిపోయిన జోష్ణ జోష్ణ గురించి నిజాన్ని బయట పెట్టేసి అందరికీ క్షమాపణ చెప్పిన పారిజాతం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక కార్తీక్ అయితే వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి దీప అడ్డుపడుతుంది. ఎందుకంటే కార్తీక్ సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా అక్కడికి పంపిస్తుంది జోష్న అయితే. ఆ వీడియోస్ చూసిన దీప అయితే జోష్నకి ఫోన్ చేసి, నేను శిక్ష అనుభవించాలి, నా భర్త కాదు, కార్తీక్ బాబుని వదిలే, నీకేం కావాలన్నా నేను చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వేం చేయవలసిన అవసరం లేదు, అసలు మా ఇద్దరి మధ్యకి నువ్వు రావద్దు అని చెప్పి చెప్పేస్తుందే తప్ప తనకి కావాల్సింది తాళి కాదు, ప్రాణం కాదని చెప్తుంది. దాంతో ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితి. రేపటి నుంచి కార్తీక్ బాబుని నేను రానివ్వను అని చెప్పి ఖచ్చితంగా చెప్పేస్తుంది దీప అయితే. అలాగే వెళ్ళబోతూ ఉన్న కార్తీక్ని ఆపేస్తుంది. అలా కార్తీక్ అయితే వెళ్ళాలి అని చెప్పి అనేసరికి, మీరు వెళితే నేను చచ్చినంత ఒట్టే, నా శవం మీద నుంచి వెళ్ళినట్టే అని చెప్పేసి దీప ఒట్టు పెట్టుకుంటుంది. ఎందుకంటే కార్తీక్ కష్టపడటం చూసి తట్టుకోలేక దీప అలా ప్రవర్తిస్తుంది. నీకు అసలు నిజం తెలిస్తే తప్ప నువ్వు నన్ను వెళ్ళనివ్వవని నాకు అర్థమైందని చెప్పేసి దీపని పక్కకు తీసుకుని వెళ్ళి, నేను రెండు కుటుంబాల్ని కలపాలి, ఇప్పుడు అవసరం లేదు, రెండు కుటుంబాలు కలవనవసరం లేదు, ఎవరికి వారిగా ప్రశాంతంగా బ్రతుకుదామని చెప్పి అంటూ ఉంటుంది దీప అయితే. లేదు, నీ కోసం కలపాలి, నా కోసమా? నన్ను వాళ్లే వద్దనుకున్నారు, అలాంటప్పుడు నన్ను ఆ కుటుంబంతో కలపవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఆ కుటుంబంతో కలవాలి అనుకోవడం లేదు, మీ సంతోషమే నా సంతోషంగా భావిస్తున్నానని చెప్పి అంటూ ఉండగానే, లేదు, నువ్వు ఆ ఇంటి అసలు వారసురాలివి, ఆ ఇంటి వారసురాలు జోష్న కాదు, ఆ ఆస్తికి ఏకైక అధికారివి మా సుమిత్రత్త దశరథ మావయ్య కూతురువి, అలాగే మా అమ్మ కాంచన మేనకోడలివి, నా మరదలివి నువ్వే అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. కార్తీక్ బాబు, ఏం మాట్లాడుతున్నారు? నేను ఎవరి కూతుర్నో మీకు తెలుసు కదా, తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి? మా నాన్న కుబేర, కుబేర కూతుర్ని నేను, కుబేర కూతురువి కాదు, కుబేర మామయ్య పెంచుకున్నాడు నిన్ను. ఒకవేళ నీకు అంతకీ అనుమానంగా ఉంటే నీ దగ్గర ఎప్పుడు మీ నాన్న ఈ ప్రస్తావన తేలేదని అర్థమవుతుంది. మీ అత్త అనసూయను అడిగితే నీకు నిజం తెలుస్తుంది. మీ అత్త అనసూయకు నువ్వు ఆ ఇంటి బిడ్డవి కాదు అని మాత్రమే తెలుసు, కానీ నాకు నువ్వు ఈ ఇంటి వారసురాలు అని కూడా తెలుసు. నీ కోసం జోష్న ఆడుతున్న నాటకాన్ని మా అమ్మమ్మ పారు చేసిన మోసాన్ని అన్నిటినీ బయటపెట్టి ఇక వాళ్లకు ఇక ఆట కట్టించి నిన్ను ఆ ఇంటికి చేర్చాలి. అదే నా మొదటి లక్ష్యం, చివరి లక్ష్యం కూడా. దానికోసం ఎంత దూరమైనా వెళతాను. జోష్ణ నా మరదలు కాది అని తెలిసింది. అలాగే నువ్వు ఆ ఇంటి వారసురాలివి అన్న విషయం జోష్ణ తెలుసుకుంది కాబట్టే జోష్ణ నిన్ను చంపడానికి ప్రయత్నిస్తుంది. నిన్ను కాపాడుకుంటూనే నువ్వు ఆ ఇంటి వారసురాలు అన్న నిజాన్ని వాళ్ళ నోటి వెంటే బయటపడేలా చేస్తానని చెప్పనేసరికి ఒక్కసారి కుప్పకూలిపోతుంది దీప. ఇంత పెద్ద రహస్యం బయటపడేసరికి అసలు దీపకు కుబేర కూతురు కాదన్న నిజమే తెలియదు. అలాంటిది తన వెనుక ఇంత కథ ఉంది, తన జీవితంలో ఇంత పెద్ద మలుపు ఉంది, ఇంత గొప్ప కన్న తల్లిదండ్రులు ఉన్నారు, అంత పెద్ద కుటుంబం ఉంది అన్న విషయము దీపకు తెలిసేసరికి దీప చాలా షాక్ అయితే గురైపోతుంది. అందుకే ఆ తల్లి బిడ్డల్ని ఒక చోటికి చేర్చాడు భగవంతుడు అనే ఒక ఆలోచనలోకి కూడా దీప వచ్చేస్తుంది. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది కార్తీక్ బాబు? జోష్ణ అలాగే పారిజాతం ఇద్దరు కూడా ఆస్తి కోసం ఇదంతా చేశారని మీరే చెప్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? ఒప్పుకునేలా చేస్తారు. అంతవరకు నేనేం చేసినా నా పనికి నువ్వు అడ్డు రావద్దు అని చెప్పేసి ఇక కార్తీక్ చెప్పడంతో అప్పుడు అడ్డు తొలగుతుంది. అప్పుడు జోష్ణ దగ్గరికి ఇక దీప పంపిస్తుంది. అలా కార్తీక్ మళ్ళీ యథావిధిగా జోష్ణ దగ్గరికి వెళ్ళి జోష్ణ దగ్గర మళ్ళీ తను చెప్పిందల్లా చేస్తూ ఉంటాడు. కానీ బావ ఇలానే చేస్తే నేను ఎన్ని రోజులైనా బావిలా తల వంచేలాగే కనిపిస్తున్నాడు. ఇది నెక్స్ట్ స్టెప్ కాదు, మరో రకంగా బావకి నేనేంటో చూపించాలి. దీప దిగి రావాలి, దీప ఆవేశం పెరగాలి, దీప ఆవేశంతో మరోసారి తను జైలుకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది, ఆలోచించుకుంటూ ఉంటుంది. ఈలోగా ఊహించని విధంగా ఇక్కడ ఇక దాసుకి కార్తీక్ విషయంలో జరుగుతుంది తెలిసి జో దాస్ అయితే జోష్నకి కాల్ చేస్తాడు. జోష్న దాసు దగ్గరికి వెళ్ళడం పారిజాతం చూసేస్తుంది. జోష్న దాస్ దగ్గరికి వెళ్ళేసరికి దాసు, నువ్వు ఆ ఇంటి వారసురాలివి కాదు అన్న నిజాన్ని నేను బయట పెట్టేస్తానని చెప్పేసి దాసు జోష్నని బెదిరిస్తూ ఉండగా, నిన్ను అంత టైం నేను బ్రతకనిస్తే కదా అని చెప్పేసి చంపడానికి ట్రై చేస్తుంది. ఇక దాసు తప్పించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో మరోసారి దాసుని చంపబోతూ ఇక తనకు అడ్డంగా దొరికిపోతుంది. అంటే ఇది నా కొడుకుని చంపాలని చూస్తుంది, కన్న తండ్రినే చంపాలని చూసింది అంటే గ్రానీని నన్ను మాత్రం బ్రతకనిస్తుందా? లేదు. ఇప్పుడు ఇది కనుక బ్రతికుంటే నా కొడుకు ప్రాణానికే ప్రమాదం. నా కొడుకు కోసమే కదా ఇంత చేశాను, నా కొడుక్కి ఆ ముసలోడు విలువివ్వలేదనే నేను ఇదంతా చేసి దీన్ని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టాను. ఈ రోజు వాడి ప్రాణాలకి వాడి కూతురు కారణంగానే ముప్పు ఉందని తెలిసిన తర్వాత కూడా నేను నిజాన్ని దాచిపెట్టి దీనికోసం ఆలోచిస్తూ నా కళ్ళ ముందే నా కొడుకు ప్రాణాల్ని నా మనవరాలు తీస్తూ ఉంటే చూసి తట్టుకునే శక్తి నాకు లేదు.
ఒకసారి తప్పించుకున్నాడు, రెండుసార్లు తప్పించుకున్నాడు, మూడవసారి నా కొడుకు ప్రాణం పోతుంది, అలా జరగడానికి లేదు అని చెప్పేసి సుమిత్ర సుమిత్ర అంటూ గబగబా పరుగులు పెడుతూ వెనుతిరిగి వెళుతుంది. ఇక పారిజాతం అయితే అలా వెనుతిరిగి వెళ్ళిన పారిజాతం ఆవేశపడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు, ఏం జరిగింది, ఎందుకు ఇలా కంగారు పడుతున్నారు, ఏంటి పారిజాతం ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు, చెమటలు పడుతున్నాయేంటి, ఆ దీపా కార్తీక్ ఏమైనా బెదిరించారా అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అలా అడుగుతూ ఉండగానే ఈలోగా ఇక లేదు, మీ అందరికీ ఒక నిజాన్ని చెప్పాలి, మీ అందరూ ముందు నన్ను క్షమించండి అని చెప్పేసి చేతులు జోడించి క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య గారు, ఎందుకు కొత్తగా మాట్లాడుతున్నారు ఈరోజు, ఏమైంది పిన్నికి, పిన్ని ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని దశరథ అనుకుంటూ ఉంటాడు. ఏమైంది పారిజాతానికి, ఎందుకు ఇలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ మాట్లాడుతుంది అని శివనారాయణ అనుకుంటూ ఉంటాడు. ఇలా వీళ్ళలో వీళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. ఈలోగా పారిజాతం అయితే ఈ ఇంట్లో పెరుగుతుంది మీ వారసురాలు అని మీరు అనుకుంటున్నారు, కానీ ఈ ఇంట్లో పెరుగుతున్న జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, తను నా వారసురాలు, దాసు కూతురు. దాసు కన్న కూతుర్ని తీసుకొచ్చి సుమిత్ర ఒడికి చేర్చి సుమిత్ర కన్న కూతుర్ని ఎక్కడో విసిరేశాను దూరంగా, తనని ఇక చంపాలి అనుకున్నాను, కానీ తను చావలేదు, బ్రతికి ఉంది, కానీ తను ఎక్కడుందో నాకు తెలియదు. నా స్వార్థానికి నేను నా మనవరాల్ని ఇంటి వారసురాల్ని చేసి నా కొడుకు జరిగిన అన్యాయాన్ని న్యాయం చెయ్యాలి అనుకుని తప్పు చేశాను, నన్ను క్షమించండి అని. ఇక దీప అసలు వారసురాలన్న నిజం తెలియదు కాబట్టి దీప గురించి బయట పెట్టదు, కానీ ఇక ఇక్కడ జ్యోత్స్న గురించి అయితే గుండెలు పగిలే నిజాన్ని బయట పెట్టేస్తుంది. మరి ఇన్నేళ్ళు దాచిన నువ్వు ఈ రోజు నిజాన్ని ఎందుకు బయట పెట్టావు అని చెప్పేసి అంటూ ఉండగానే కన్న తండ్రినే నా మనవరాలు చంపాలని చూస్తుంది, వాడికి ఇంటి అసలు వారసురాలి గురించి తెలుసు, వాడు నిజం ఎక్కడ చెప్తాడో అని చెప్పి వాడిని రెండవసారి నా కో నా మనవరాలు చంపాలని చూస్తుంది. నా మనవరాల నుంచి నా కొడుకుని కాపాడుకోవాలి అంటే మీరు నిజం తెలుసుకోవాలి, నా కొడుకుని కాపాడండి, జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్తారో అది మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను అంటూ చేతులు జోడిస్తూ ఏడుస్తూ నిజాన్ని బయట పెట్టేసేసరికి ఒక్కసారి ఆ కుటుంబం నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. పారిజాతం ఎంత అన్యాయం చేసిందో తెలుసుకుని పారిజాతాన్ని అసహించుకుంటాడు శివనారాయణ. చిచ్చి, స్వార్థం కోసం మా ఇంటి వారసురాల్ని మాకు కాకుండా చేసి నీ మనవరాల్ని తీసుకొచ్చి ఇక్కడ పెంచుతావా, నీలో ఇంత స్వార్థం ఉందని తెలిస్తే అసలు ఇంటి గడప కూడా తొక్కనివ్వకపోయేవాణ్ణి, నా పిల్లలకు తోడవుతావు అనుకున్నాను, కానీ నా కొడుకు కోడలు తలరాతనే మార్చేస్తావని, నా మనవరాలు జీవితంతో ఆడుకుంటావని కలలో కూడా ఊహించలేదు అని చెప్పేసి శివనారాయణ శివాలెత్తిపోతూ ఉంటాడు. ఈలోగా జ్యోత్స్న ఇంటికి వచ్చేసరికి నిజం తెలిసిపోయిన ఆ కుటుంబం అంతా జోష్నని కన్నెర్ర చేసి చూసి లోపలికి రాకుండా బయటే ఆపేస్తారు. ఇంట్లో అడుగు పెడితే చంపేస్తామని బెదిరిస్తారు. అలా జోష్నకు ఇక పెద్ద షాక్ ఎదురవుతుంది పారిజాతం కారణంగానే. ఎందుకంటే కొడుకుని చంపాలి అనుకున్న మనవరాలు ఎప్పటికైనా కొడుకుని చంపేస్తుంది అన్న భయంతోనే నిజాన్ని బయట పెట్టేస్తుంది. నిజం తెలుసుకున్న వాళ్ళందరికీ ఊహించని షాకే ఎదురైపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. జోష్నకి చాలా పెద్ద షాక్ పారిజాతం ఇవ్వబోతుంది. మరి ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే ఇప్పుడే మా వీడియోని తప్పకుండా లైక్ చేసి, అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.